నమస్తే, welcome to R Voice. నేను journalistnavatha. మనందరం దీపావళి చాలా చాలా బాగా చేసుకున్నాం కదా, మీరు ఎలా చేసుకున్నారు? అసలు దీపావళి పండుగ అంటే కేవలం దీపాల వెలుగు మాత్రమే కాదు, ధర్మాన్ని న్యాయాన్ని రక్షించాల్సిన మన కర్తవ్యాన్ని కూడా గుర్తు చేస్తుందని ఎంతమందికి తెలుసు? దీనికి సంబంధించి ఒకసారి చరిత్రలోకి వెళ్తే, నరకాసురులు అనే రాక్షసుడు అహంకారంతో సత్యమార్గాన్ని విడిచిపెట్టి స్త్రీలను వేధించాడు. చివరికి తన తల్లి చేతిలోనే దారుణంగా అంతమయ్యాడు. ఆ దుష్టుడి ముగింపును గుర్తు చేసుకుంటూ మనం నరకాసురుడి బొమ్మను ప్రతి ఏడు దహనం చేస్తాం. ఈ సమాజంలో స్త్రీ పట్ల రాక్షసంగా వ్యవహరిస్తే కలిగే పరిణామం ఇదే అని మన చరిత్ర మనకు స్పష్టంగా తెలియచేస్తుంది. కానీ నేటి కాలంలో కూడా కొంతమంది దుష్ట మనస్తత్వంతో ప్రేమ అనే పవిత్రమైన ముసుగులో మన హిందూ అమ్మాయిలను మోసం చేస్తున్నారు. ఈ కుట్రను మనం love jihad పేరుతో పిలుస్తున్నాం. దేశమంతా కదిలించిన shraddha walker case ప్రేమ పేరుతో మోసం చేసి చివరికి దారుణంగా హతమార్చి ముక్కలు చేసిన భయంకరమైన ఘటన. ఇది ఒక వ్యక్తిగత కాదు, ఒక వ్యవస్థీకృతమైన కుట్రకు love jihad అనే వాస్తవానికి నిదర్శనం. తెలంగాణ కూడా ఇలాంటి సంఘటనలు చోటు చేసుకున్నాయి. పాకిస్తాన్ నుండి వచ్చి ఇక్కడే నివసిస్తున్న ఒక ముస్లిం యువకుడు బాగా చదువుకున్న హిందూ అమ్మాయిని మోసం చేసి మతం మార్చి పెళ్లి చేసుకున్నాడు. ఆ తర్వాత చిత్రహింసలకు గురి చేయడం, మరో అమ్మాయిని పెళ్లి చేసుకోవడానికి ప్రయత్నించడం వంటి అకృత్యాలు బయటపడ్డాయి. మోసపోయిన అమ్మాయి మీడియా ద్వారా వచ్చి ప్రేమ పేరుతో జరుగుతున్న దారుణ మోసాలను కన్నీళ్లతో వివరించారు. మనం Kerala files సినిమా ద్వారా చూసినట్టుగా కేరళలో వేలాది మంది హిందూ యువతులు love jihad ఉచ్చులో చిక్కుకొని చివరకు ఐసిస్ ఉగ్రవాదులకు ఉంపుడు గత్తెలుగా మారిన భయంకరమైన నిజాలు మన కళ్ల ముందు ఉన్నాయి. సంఘటనలన్నీ ఒక చేదు నిజాన్ని మనకు గుర్తు చేస్తున్నాయి. love jihad అనేది మన నమ్మకాన్ని వాడుకునే కుట్ర. ఇందులో ముస్లిం అబ్బాయిలతో పాటు ముస్లిం అమ్మాయిల పాత్ర కూడా ప్రధానంగా కనిపిస్తుంది. అందుకే ప్రతి హిందూ యువతి అప్రమత్తంగా ఉండాలి. ప్రేమ అంటే విశ్వాసం, కానీ అది అందమైన గుడ్డి విశ్వాసం కారాదు. ప్రేమకు మతం లేదు అనే కుహానా లౌకికవాదం మనసులో నింపుకున్న వారు ఒక్కసారి love jihad సంఘటనలు చూడాలి. బాగా చదువుకున్న యువతులు కూడా ఈ ఉచ్చులో పడుతున్నారు. మన ఆడపిల్లలకు ఈ మోసపూరిత ఉచ్చు గురించి మన ఇండ్లలో వివరించాలి. పవిత్ర దీపావళి సందర్భంగా మన హిందూ సమాజాన్ని, సంస్కృతిని చిన్నాభిన్నం చేసేందుకు ప్రయత్నిస్తున్న ఈ అభినవ ప్రేమ నరకాసురుల గురించి మన ఆడపిల్లలకు తప్పక తెలియజెప్పాలి. ఈ ప్రేమ నరకాసురులను దహనం చేయడం హిందువులు అలవాటు చేసుకోవాలి. ప్రతి హిందూ యువతి తన తల్లిదండ్రులతో, కుటుంబ సభ్యులతో తాను ఎవరితో స్నేహం చేస్తున్నది, ఎక్కడికి వెళ్తుంది అనే సమాచారాన్ని పంచుకోవాలి. love jihad సంఘటనల పట్ల అవగాహన పెంచుకోవడం ప్రతి యువతి బాధ్యత. ఈ దీపావళి సందర్భంగా మనం దీపాలు వెలిగిస్తూనే మన కుటుంబంలో మన సంస్కృతి సాంప్రదాయాల పట్ల అవగాహన అనే జ్యోతిని కూడా వెలిగించుకోవాలి. అలాగే మన కుటుంబాలకు వెలుగు అయిన ఆడపిల్లల్ని కాపాడుకోవాలి. సర్వే జన సుఖినో భవంతు.
వంతు. మరి మీరేమంటారు? మీ అభిప్రాయం ఏంటి? కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. రోజు చెప్పేదే ఆయన మళ్ళీ చెప్తున్నానండి, R Voice, R Voice Political రెండు మన ఛానల్సే. So please subscribe our channels. మీరు చేసే సబ్స్క్రిప్షన్సే ఛానల్కి కొండంత బలంతో పాటు ఇలాంటి వార్తలను మీ ముందుకు తీసుకురావడానికి మాకు కొత్త ప్రోత్సాహాన్ని అందిస్తుంది. అలాగే ప్రతి వీడియోని లైక్ చేసి షేర్ చేస్తూ ఉండండి. ఆర్థికంగా ఆర్ వాయిస్కి చేయూతనందించండి. ఆర్థికంగా ఆర్ వాయిస్కి చేయూతనందించాలి అంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. వన్ టు ఫైవ్ లెవెల్స్ ఉన్నాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఉన్నాయి, మీకు తోచిన సహాయాన్ని అందించవచ్చు. వ్యాపార ప్రకటనల కోసం eight three two eight five double zero five seven six నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.